హలో ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో మనం స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ అందించే విద్యాసారథి పోర్టల్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు చెప్పబోయేది కూడా ప్రధాని మోదీ గారు స్టూడెంట్స్ కోసం ప్రారంభించిన National Scholarship Portal. ఈ పోర్టల్ ద్వారా కూడా బాగా చదువుతూ పేదరికంలో ఉన్న విద్యార్థులు స్కాలర్షిప్స్ కోసం అప్లై చేసుకోవచ్చు. ఈ పోర్టల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరియు యూనియన్ టెరిటరీస్ అందించే 150 రకాల స్కాలర్షిప్స్ని అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడంతో అప్లికేషన్ ట్రాకింగ్ సిస్టమ్ కానీ రిజల్ట్ కానీ అంత ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అలాగే ఒక స్టూడెంట్ ఎన్ని స్కాలర్షిప్స్కి అప్లై చేసుకున్నా కానీ అర్హత ఉంటే ఒక్క స్కాలర్షిప్ మాత్రమే వచ్చేలా ఈ పోర్టల్లో ట్రాకింగ్ సిస్టమ్ని ఏర్పాటు చేశారు. ఒకసారి స్కాలర్షిప్ కోసం అప్లై చేసుకున్న స్టూడెంట్ తన అప్లికేషన్ని National Scholarship Portal ద్వారా ఎప్పటికప్పుడు ట్రాక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ప్రతి స్కాలర్షిప్ కోసం వేరు వేరు అప్లికేషన్స్ అవసరం లేదు, ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. అన్ని స్కాలర్షిప్స్కి కలిపి ఒకే అప్లికేషన్ ఈ National Scholarship Portal ద్వారా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. అలాగే మీ చదువు, మీ పర్సంటేజ్, మీరుంటున్న స్టేట్ ఇలాంటి వాటిని ట్రాక్ చేస్తూ మీరు ఏ స్కాలర్షిప్ని అప్లై చేసుకోవడానికి అర్హులో కూడా సిస్టమ్ సజెస్ట్ చేస్తుంది. స్కాలర్షిప్ కోసం సెలెక్ట్ చేయబడిన స్టూడెంట్స్కి వారి బ్యాంక్ అకౌంట్లో డీబీటీ ద్వారా అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా స్కాలర్షిప్కి సంబంధించిన డబ్బుని ప్రభుత్వాలు జమ చేస్తాయి. దేశం మొత్తంలో 150 రకాల స్కాలర్షిప్లు ఈ National Scholarship Portal ద్వారా అందించబడుతున్నాయి. ఇప్పటి వరకు దాదాపు 1,35,00,000 మంది స్టూడెంట్స్ రకరకాల స్కాలర్షిప్స్ కోసం అప్లై చేసుకోగా ఈ స్కాలర్షిప్స్ కోసం ప్రభుత్వాలు 1328 కోట్లకు పైగా ఖర్చు చేశాయి. అయితే ఈ పోర్టల్ ద్వారా దేశంలో స్కాలర్షిప్ పొందుతున్న వారు మతాల వారీగా చూస్తే దాదాపు 28% పైగా హిందువులు, 12% పైగా క్రిస్టియన్సు, 1% పైగా జైనులు మరియు బౌద్ధులు, 52% పైగా ముస్లిమ్సు, మిగిలిన వారు ఇతర మతస్థులుగా ఉన్నారు. అలాగే రాష్ట్రాల వారీగా చూస్తే 2022-23 అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు 38 కోట్ల 92 లక్షల ఆర్థిక సాయం, అలాగే తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకు 51 కోట్ల 63 లక్షల ఆర్థిక సాయం National Scholarship Portal ద్వారా అందించడం జరిగింది. ఈ National Scholarship Portal ద్వారా physically challenged students, secondary school students, college students అంటే పీజీ, పిహెచ్డి ఇలా ఏ చదువుతున్న వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చు, స్కాలర్షిప్స్ కోసం అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ National Scholarship Portal ద్వారా స్కాలర్షిప్స్ కోసం అప్లై చేయాలనుకున్న స్టూడెంట్స్ ముందుగా వెబ్సైట్ ఓపెన్ చేసి మీరు చదవాలి అనుకుంటున్న కోర్సు, రాష్ట్రం, మీ ఆధార్ మరియు పాన్ కార్డులు, మీ education memos, passport size photograph, mobile number, email ID ఇలా అన్ని వివరాలతో కలిపి అప్లికేషన్ ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. ఒకవేళ మీరు స్కాలర్షిప్ పొందడానికి అర్హులైతే రిజల్ట్ కూడా ఇదే వెబ్సైట్లో ఇవ్వబడుతుంది. అలాగే స్టూడెంట్స్ స్కాలర్షిప్స్ కోసం మేము ఇంతకుముందు చేసిన విద్యాసారథి పోర్టల్ వీడియో, అలాగే స్కిల్ డెవలప్మెంట్ కోసం PM Kaushal Vikas Yojana video లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మన ప్రధాని మోదీ స్టూడెంట్స్ కోసం అందిస్తున్న ఈ పథకాలు అన్నిటినీ కూడా ప్రతి స్టూడెంట్ తెలుసుకొని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలను మీకు తెలిసిన విద్యార్థులకు షేర్ చేయండి. PM Modi అందిస్తున్న యశస్వి యోజన స్కాలర్షిప్స్ గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాం. జై హింద్.